మానవ శరీరంలో ప్రతి భాగం ఎముకలతో ముడిపడి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక మనిషి తన ఎదుగుదలతో ముప్పై సంవత్సరాల వరకు ఎముకల ఎదుగుదల ఉంటుంది. ఆ తర్వాత ఎముకలు పెరగడం ఆగిపోతుంది. మన శరీరంలో పాత ఎముకలు పాడైన కొద్దీ కొత్త ఎముకలు వస్తుంటాయి. అలాగే వయసు పెరుగుతున్న కొద్దీ ఎముకలు చాలా బలహీనపడుతుంటాయి. అందులో ఆడవారికి ఎక్కువగా ఈ సమస్య జరుగుతుంటుంది. సరైన ఆహారపు అలవాట్లు లేకపోయినా ఎముకలు దెబ్బతింటాయి. ఎప్పుడైతే ఎముకలు బలహీనపడటం ప్రారంభిస్తాయో అప్పటి నుంచి ఇక ఏ పని చేయలేరు. అందుకే తగు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. వీటన్నింటికీ పరిష్కారంగా వైద్య నిపుణులు ఎముకల బలాన్ని పెంచుకునేందుకు ఒక పద్ధతిని మనకు ఒక డ్రింక్ పద్ధతిలో తెలియజేస్తున్నారు. ఈ డ్రింక్ని వరుసగా పదిహేను రోజుల పాటు తీసుకుంటే ఎముకలు ఉక్కులాగా గట్టిపడతాయని చెబుతున్నారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. డ్రింక్ తయారు చేసుకోవడానికి కావాల్సినవి: తేనె రెండు టేబుల్ స్పూన్లు, నువ్వులు ఒక టేబుల్ స్పూన్, గుమ్మడి విత్తనాలు అర టేబుల్ స్పూన్. తేనె, నువ్వులు, గుమ్మడి విత్తనాలను సరైన మోతాదులో తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒక కప్పు వేడి పాలలో ఈ మిశ్రమాన్ని కలపాలి. ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత ఈ మిశ్రమాన్ని తాగాలి. ఈ మిశ్రమంలో కాల్షియం అధికంగా ఉంటుంది. విటమిన్ డి, ఇతర మినరల్స్ అధికంగా శరీరానికి అందుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటంతో ఇన్ఫెక్షన్లు, ఇతర సమస్యలు రాకుండా ఉంటాయి. ఒక్కసారి మీరు ఈ పద్ధతిలో తయారు అయిన డ్రింక్ని తాగి చూడండి. మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లో ఉంచుకోండి.